కార్యక్రమం జరగడం ఆశీర్వాదకరం. కానీ రెండు మాటలు నేను జ్ఞాపకం చేసి మరి అయ్యగారు సెలవు. వివాహము, వివాహము నాలుగు అక్షరములు కలిగిన శ్రేష్టమైన పదం. మరి ఇందాక చదువుకున్న వాక్యములో వివాహము అన్ని విషయంలో ఘనమైనది గాను, అంటే ఘనముగా ఉండాలి అంటే మన చేతిలో ఉంది. కానీ వివాహం అనేది దేవుడు ఘనపరిచిన విధానం వాక్యంలో ఉంది. వివాహం అనేది దేవునికి మహిమార్థమై జీవించడం బట్టి కలుగుద్ది అనే సంగతి మనం గుర్తించాలని బైబిల్ సెలవిస్తుంది. ఎలాగా మనము వివాహ విషయంలో ఎలాంటి దీవెనకరమైన స్థితి కలిగి ఉండాలి అంటే ఈ నాలుగు అక్షరములు కలిగిన పదములోని చాలా దీవెనకరమైన సంగతులు ఉన్నాయి. ఉదాహరణకి వి అనే మాటగా తీసుకుంటే సాధారణంగా బయట వివాహాలలో విడివిడిగా ఉన్నవారు అంటారు. కానీ వాస్తవానికి ఈ రెండు కుటుంబాలు కూడా విడివిడిగా ఎప్పుడూ లేవు. మరి చక్కటి ఐక్యత, వాళ్ళ నాన్నగారు అమ్మగారు ఉన్నప్పటి నుంచి కుటుంబంలో ఉన్నంత ఐక్యత నేను దాదాపు ఏ ఫ్యామిలీలో చూడలేదు. అంత చక్కటి ఐక్యత విడిగా లేరు. కానీ నా భాషలో లేకపోతే నా మాటలో వి అంటే విశ్వాసము అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. యేసయ్య కానా వివాహంలో ఆయన నీళ్లను ద్రాక్ష చేసిన విధానం మనందరికీ తెలుసు. ప్రభు ఈ వివాహానికి మొదట సూచక్రియ చేశారు. ఒక మాట ఇక్కడ నేను జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. ఎందుకు యేసు ప్రభు వివాహంలో అక్కడ ద్రాక్ష కొరత వస్తే ఆ వివాహానికి ప్రభు వెళ్ళి కేవలం గెస్ట్ లాగా మీద వచ్చి కూర్చున్నారు. కానీ అమ్మ తెలియజేసిన మాటను బట్టి నీళ్ళని ద్రాక్ష చేయడానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే వాస్తవానికి ఆయన పని కాదు. కానీ ఆ పని చేయడానికి ఆయన బహిరంగ కనపడే విధానం ఏంటంటే అక్కడ కొరతను తీర్చినట్లుగా ఆ నీళ్ళకి సువాసన వచ్చింది, రంగు, రుచి అన్నీ వచ్చేసినాయి. కానీ వాస్తవానికి ఆయన ఉద్దేశం అది కాదు. వాస్తవానికి ఆయన ఉద్దేశం ఏంటంటే బైబిల్లో చక్కగా ఈ యోహాను సువార్త రెండో అధ్యాయము ప్రారంభ పదమూడు వచనాల్లో రాయబడిన సందర్భం ఏంటంటే యేసు ఈ మొదటి సూచక్రియ చేసి తన మహిమను బయలుపరుచుకున్నారు. అక్కడ వరకు అందరికీ తెలుసు. నిజంగానే అద్భుతం. మన జీవితాల్లో కూడా కుటుంబాల్లో కూడా నిజంగా ఆయన చెప్పింది చేయగలిగితే కదా, ఆ పరిచారకులు ప్రభు చెప్పింది చెప్పినట్లు చేస్తే ఖచ్చితంగా మన జీవితాలలో ఆశీర్వాదము, ఆ మన దీవెనకరమైన ఆ స్థితిగతులు మనం చూడొచ్చు. అనేక రీతిలుగా మన జీవితాలు ఇరు బిడ్డలు కూడా మన జీవితాల్లో దేవుడు చేసే దా చేసిన వచ్చిన మేలులు అనుభవించేటప్పుడు మనం నేర్చుకోవాల్సిన అనుభవం ఏంటంటే మన విశ్వాసం ఇంకా బలపడి ఒకరి మీద ఒకరికి నమ్మకము, విశ్వాసము, అలాగే ఇరు బిడ్డలు కలిసి క్రీస్తు మీద విశ్వాసం ఉంచి వారి పరిచర్య కుటుంబాన్ని ముందు కొనసాగితే అప్పుడు వివాహము వారి జీవితంలో నిజంగా ఘనముగా కనపడుతుందని ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. అలాగే వివాహంలో రెండు అక్షరం తీసుకుంటే వా అంటే వాక్యము.
ఎఫెసీ పత్రిక తీయొద్దులే, కానీ ఐదో అధ్యాయం ఇరవై నుండి మనం చూసుకుంటూ వెళ్తే చాలా చక్కగా ప్రభు మాట్లాడతారు. గమనించండి, క్రీస్తును పోల్చబడి సంఘానికి ఎలాంటి ప్రేమ ఆయన చూపించారు, అలాగే సంఘము క్రీస్తుకు ఎలాంటి విధేయత కలిగి ఉండాలో శ్రేష్టమైన మాటలు జ్ఞాపకం చేస్తున్నారు. ఎలా అయితే క్రీస్తు శిరస్సు అయి ఉన్నారో సంఘానికి, అలాగే శరీరముగా సంఘము ఎలాగా శిరస్సుకు లోబడాలో జ్ఞాపకం చేస్తున్న మాటలలో మరి వరుడు గురించి చెప్పాల్సి వస్తే బాబుని గురించి మరి భార్యను ప్రేమించాలని ఉంది. అలాగే భార్య భర్తను ప్రేమించ లోబ భార్య భర్తకు లోబడాలి అని రాయబడింది. ఈ రెండు మాటలు కూడా వాక్యరీతిగా మనం ఆలోచిస్తే ఇది ఒక నిబంధన అని జ్ఞాపకం చేస్తున్నాం. అంటే వాక్యము వా అనే అక్షరానికి వాక్యం అయితే వాక్యము వివాహ విషయంలో నిబంధనతో కలిగినది. ఈ రోజు నిశ్చితార్థం నుంచి రేపు వివాహం అయ్యే వరకు అది వారి వివాహ దినములు ఉన్నట్లే, సగం వివాహం దాదాపు జరిగినట్లే చూసినట్లు మనం అందరూ కూడా ఎక్కించి ఈ కార్యక్రమం చూస్తాం ఇందాకే. కాబట్టి వివాహం మనుషులు ఘనమంది ఉండాలంటే వాక్యరీతిగా జీవించడం కూడా చాలా ప్రాముఖ్యం. ముఖ్యంగా సేవకుల కుటుంబాలకి వాక్యానుసార ప్రవర్తన చాలా చాలా ఇంపార్టెంట్ మనం చేస్తున్నాం. కాబట్టి ఇరు బిడ్డలు కూడా ఒకరినొకరు ప్రేమించుకొని ఒకరొకరు విధేయత కలిగి ఉండగలిగితే, మరి ఎఫెసీ పత్రిక ఐదు ప్రకారంగా నిబంధన ఏంటంటే, ఒకవేళ ఒకరు ఏదన్నా ఒకవేళ ఒకరు ఒక వారి వారి యొక్క ప్రమాణాన్ని తగ్గిన రెండవరు కొనసాగించాలి. అది నిబంధనకున్న ఆ మంచి శ్రేష్టమైన రూల్ అండ్ రెగ్యులేషన్స్. కాబట్టి అలాగా వాక్యానుసారంగా బిడ్డలు ఉండాలని ప్రేమతో మనవి చేస్తున్నా. అలాగే మూడోది గమనించండి, హా అంటే హత్తుకోవడం. మరి అన్ని బంధముల కంటే అన్ని బంధముల కంటే అమ్మ నాన్న బంధములైతే భార్య భర్తల యొక్క బంధము చాలా గొప్పది బైబిల్ ప్రకారంగా. కాబట్టి అక్క చెల్లెలు, అన్న తమ్ములు అన్ని బంధాల కన్నా గొప్పది. ఈ బంధము కూడా ఏర్పాటు చేసిన వ్యవస్థని ప్రభువే కనుక మరి హత్తుకోవడం అంటే వారికి ఇచ్చే ప్రాధాన్యత అంత ఐక్యత కలిగి ఉండాలని ప్రేమతో మనం చేస్తున్నాం.